నెల్లూరులో నారాయణ చేసిన అభివృద్ధి తనకు కనపడలేదని, కేవలం అప్పులు మాత్రమే కనిపిస్తున్నాయని రాజ్యసభ సభ్యులు వేణుంబాకం విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన 5వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణ 760 కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ప్రజలపై భారం మోపడం తప్ప, నాసికరమైన పనులు చేయడం తప్ప రోడ్లు వేసినట్టు తనకు కనిపించలేదని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నాసికరమని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొందరు వ్యక్తులు పార్టీ మారి అవాకులు చవాకులు పేరుతున్నారని, చివరికి జగన్మోహన్ రెడ్డిపై కూడా విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా తనకు నెల్లూరు సిటీ అభ్యర్థి ఎండి ఖలీల్కు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు Beeda Mastanrao, MLC Parvathareddy Chandrasekhar Reddy, central bank chairman Satyanarayana Reddy తదితరులు హాజరయ్యారు.
ఈ యొక్క నారాయణకి మీరు బుద్ధి చెప్పాలి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక విద్య, ఆయన ఒక pseudo educationalist, so called educationalist Narayana విద్యను వ్యాపారంగా చేసుకుని విద్యార్థుల దగ్గర డబ్బు పిండి, తల్లిదండ్రుల దగ్గర డబ్బు పిండడమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడు కావాలా అని నేను అడుగుతా ఉన్నా. నేను ఇంకొక విషయం చెప్తా ఉన్నాను. నారాయణ విద్యా సంస్థల్లో హింస కన్నా హింసకి ఎంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో తెలుసా? ఎంతమంది విద్యార్థులు ఏ కారణాల వల్ల నారాయణ విద్యా సంస్థల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు గమనించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక నారాయణ వికృత పురాణాన్ని, ఆయన వక్రబుద్ధిని ఆయన కుటుంబ సభ్యులే ప్రెస్లో చెప్పడం కూడా జరిగింది. ఎంత నీచ నికృష్టమైనటువంటి చర్యలకు ఆయన దారి తీస్తున్నాడు, ఆయన చేస్తున్నాడు అన్నటువంటి విషయం స్వయాన ఆయన కుటుంబ సభ్యులే పత్రికాముఖంగా ప్రజలకు వెల్లడించడం జరిగింది. నెల్లూరు సోదర సోదరీమణులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నారాయణ జీవితాన్ని గురించి ఇంకొక అడుగు ముందుకేయాలంటే దగుల్బాజీ జీవితాన్ని గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక విద్యను వ్యాపారంగా చేసి కొన్ని ఏడాదికి 1000 కోట్లు సంపాదించేటటువంటి వ్యక్తి నారాయణ. 1000 కోట్లు సంపాదిస్తే దాంట్లో సగం చంద్రబాబు నాయుడికి పంపిస్తాడు, సగం తను పెట్టుకుంటాడు. తను పెట్టుకున్నటువంటిది 1000 కోట్లలో 500 కోట్లు ప్రజలకు పంచుతాడా, ప్రజల శ్రేయస్సు కోసం ఖర్చు పెడతాడా అంటే ఏమీ లేదు. తను పెట్టేటటువంటి పరిస్థితే లేదు. మొత్తం తన స్వంతానికే ఉపయోగించుకుంటాడు. గతంలో అమరావతి అసైన్డ్ భూముల విషయంలో మీ అందరికీ కూడా తెలుసు, నారాయణ ముందుగానే అక్కడ క్యాపిటల్ డిక్లేర్ చేస్తారని తెలిసి అసైన్డ్ భూములన్నింటినీ కొని కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆర్జించినటువంటి వ్యక్తి నారాయణ. ఇంత అవినీతి పరుడు, ఇంత విలువలు లేని వ్యక్తి, నైతిక విలువలు లేనటువంటి వ్యక్తి ఈరోజు నెల్లూరు సిటీ నుంచి మీకు శాసనసభ్యుడిగా రావాలని కోరుకుంటా ఉన్నాడు. ఇటువంటి వ్యక్తి మీకు కావాలనా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. గతంలో ఎమ్మెల్సీ కోసం ఎంత ఇచ్చాడు? ఎమ్మెల్సీ పదవి కోసం, ఎమ్మెల్సీ అయిన తర్వాత మంత్రి పదవి కోసం చంద్రబాబు నాయుడికి ఎంత ఇచ్చాడు? ఈ విషయాలన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. నెల్లూరులో గెలిపిస్తే మీ భుజాల నిచ్చెన మెట్లుగా చేసుకుని ఇంకో 10,000 కోట్లు సంపాదిస్తాడు నారాయణని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. తను స్వంతంగా తన స్వయాన సంపాదించేటటువంటి వ్యక్తి మీకు కావాలనా, లేక ఒక సామాన్యుడు, సాధారణ వ్యక్తి, మీలో ఒకటిగా ఉండేటటువంటి వ్యక్తి, అనుక్షణం మీతో ఉండేటటువంటి వ్యక్తి మీకు కావాలనా అని నేను మిమ్మల్ని అర్థిస్తా ఉన్నా. నారాయణ గాని గెలిపిస్తే గెలిపించినా ఉండడు, ఓడించినా కూడా ఇక్కడ ఉండడు. నారాయణ అన్నటువంటి వ్యక్తి మీరు తీసుకోండి, ఆయన విద్యా సంస్థలు, వ్యాపార విద్యా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించున్నాయి. నెల్లూరులో గత 5 సంవత్సరాల క్రితం ఓడిపోయినటువంటి నారాయణ ఎన్ని రోజులు నెల్లూరులో ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని స్టాటిస్టిక్స్ బయట తిండి. కనీసం ఎవరైనా ఎక్కడైనా మనకున్నటువంటి 54 వార్డుల్లో, ఇక్కడ సిటీలో 28, 54 వార్డుల్లో ఎప్పుడైనా మీ యొక్క మొహం చూసేదానికి, మిమ్మల్ని పరామర్శించేదానికి వచ్చాడా? ఈ రోజు ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి మీ దగ్గరికి వస్తా ఉన్నాడు. అంతేగాని తన వ్యాపారం చూసుకుంటాడే కానీ మీ యొక్క శ్రేయస్సు కోసం ఎటువంటి పరిస్థితుల్లో నారాయణ మీకు రాడు. అనుక్షణం మీతో ఉండేటటువంటి బిడ్డ, సాధారణమైనటువంటి బిడ్డ, ఎటువంటి అహంకారము లేకుండా ఎటువంటి నిగర్విగా ఉండి మీకు సేవ చేయాలనుకుంటేటటువంటి ఖలీల్ బాయికి మీరు ఓటు వేయండి అని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా.
ఒక మైనారిటీని ఖలీల్ బాయ్ని అభ్యర్థిగా ప్రకటించామనని కడుపు మంటతో, కోపంతో, ఒకే ఒక కారణంతో ఒక సాధారణ వ్యక్తిని తీసుకొచ్చి మీరు అసెంబ్లీ శాసనసభ్యుడిగా చేస్తారా అని ప్రశ్నిస్తూ, మన పార్టీలో 6 సంవత్సరాల కాలం రాజ్యసభ పదవిని అనుభవించి జిల్లా అధ్యక్ష పదవి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మన పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన మీకు కావాలన్నా నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఇక్కడే పుట్టాను, నేను ఇక్కడే విద్యాభ్యాసం చేశాను, నేను ముత్తుకూరులో చదువుకున్నా, తాళ్లపూడిలో పుట్టా, ఆ విఆర్ కాలేజీలో నేను విద్యాభ్యాసం చేశా. ఆ తర్వాత చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్స్ చేసేదానికి నేను నా యొక్క మిత్రుడు మస్తాన్ రావు చెన్నైకి వెళ్ళాం. మేమిద్దరం కూడా రూమ్మేట్స్మి, మేమిద్దరం కలిసి చదువుకున్నాం. మళ్ళీ తిరిగి నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఈరోజు నెల్లూరు ప్రజలకు సేవ చేసేటటువంటి భాగ్యం. నేను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నా, ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది. అయినప్పటికీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నువ్వు వెళ్ళు, నెల్లూరు నుంచి పోటీ చేయనంటే ఆయన ఆదేశాలని శిరోధార్యంగా భావించి మీ యొక్క ఆశీర్వాదం కోసం నేను వచ్చా. అనుక్షణం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను అన్నటువంటి హామీ నేను ఇస్తా ఉన్నా. భగవంతుడు శ్రీ దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాను, నేను 24 గంటలు 365 రోజులు పార్లమెంట్ ఉన్నప్పుడు తప్ప ఎన్ఆర్ఐ మీకు నాన్ రెసిడెంట్ ఇండియన్ గా ఉండాల్సినటువంటి వ్యక్తి మీకు పార్లమెంటు సభ్యుడు కావాలనానని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇక ఆయన అపర కుబేరుడు, అపర కుబేరుడైనటువంటి వ్యక్తి డబ్బులు వెదజల్లి ఈరోజు పార్లమెంటు స్థానాన్ని కొనుక్కునేదానికి ప్రయత్నించవచ్చు. కానీ ఇది మీరు గమనించి జాగ్రత్తగా ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక చంద్రబాబు విషయానికి వస్తే ఒక మాయావి మాటలు చెప్తాడు. 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసి సాధించింది ఏంటి? నిజానికి రాష్ట్రం విడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలించాడు. అమరావతి క్యాపిటల్ అన్నాడు, కానీ సాధించింది ఈరోజు 0.
ఏమీ లేదు. ఆ తర్వాత 5 సంవత్సరాల కాలం మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీస్కి, అగ్రవర్ణాల్లో పేదలకు ఆయన ఇచ్చినటువంటి పథకాలు నిజంగా అజరామరమైనటువంటివి, అమోఘమైనటువంటివి. గతంలో ఎన్నడూ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము, ఏ ముఖ్యమంత్రి ఇవ్వనటువంటి పథకాల్ని జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరొక్కసారి గెలిపించండి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. 2 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. కరోనా వచ్చినప్పుడు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరు మిగతా రాష్ట్రాల్లో అందరూ కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఎవ్వరు కూడా కరోనా వల్ల ఆకలికి అలమటించినటువంటి పరిస్థితి లేదు, వైద్యం అందక చనిపోయినటువంటి పరిస్థితి లేదు. అంతటి మంచి పరిపాలన, సుపరిపాలన అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక అభివృద్ధికి వస్తే మన డివిజన్ సహా అన్ని ప్రాంతాల ప్రగతి కోసం, సంక్షేమం కోసం, మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళలా నేను, ఖలీల్ అహ్మద్ మీతో ఉంటామని మరొక్కసారి నేను మనవి చేసుకుంటా ఉన్నా. నగరంలో మైపాడు రహదారి, వైకుంఠపురంలోని రోడ్డు సహా డ్రైన్ల నిర్మాణం 3 కోట్ల వ్యయంతో మనం పూర్తి చేశామన్నటువంటి విషయాన్ని నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మన టైంలో ఈ 5 సంవత్సరాల కాలంలో చేసినటువంటి అభివృద్ధి పథకాల్ని మరొక్కసారి మనం మననం చేసుకోవాలి. చేసుకుంటే బోడిగాడి తోట వద్ద దహన సంస్కారాల కోసం 1.65 కోట్లతో శ్మశాన వాటికని మనం ఏర్పాటు చేశాం. ఈ డివిజన్లో ప్రజారోగ్య పరిరక్షణకు, ఆధునిక చికిత్సా సౌకర్యాల కల్పనకు 1,05,00,000 అర్బన్ హెల్త్ ప్రైమరీ సెంటర్ని ఏర్పాటు చేశాం. విద్యా సౌకర్యాల పెంపు కోసం వైకుంఠపురంలో ప్రాథమిక పాఠశాలని మొదటి దశ నిర్మాణం పూర్తయిందన్నటువంటి విషయం మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఆఖరి అంశం, మీ అందరికీ కూడా ఇక్కడ లారీ డ్రైవర్స్ ఓనర్స్ అసోసియేషన్స్ ఇక్కడ ఎక్కువగా ఉన్నారు ఈ యొక్క 5వ వార్డులో. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గ్రీన్ ట్యాక్స్ గురించి గతంలో ఈ 2 రోజుల క్రితం కూడా చాలా మంది నా దృష్టికి తీసుకురావడం జరిగింది. గ్రీన్ ట్యాక్స్ కి సంబంధించి ఎదుర్కొంటున్న సమస్యల్ని తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటికి తక్షణ పరిష్కారం అందేలా నేను చూస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ యొక్క
ఎక్కడ చూసినా ఏ గడప చూసినా జగనన్న సీఎం అయితేనే మన వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఉంటది. ఏ రోజు ఉదయం 5 గంటలు అవ్వగానే 1వ తేదీ అవ్వతాతకి పెన్షన్ ఇవ్వడానికి వాలంటీర్లు వస్తున్నారంటే అది జగన్ చేసిన పథకాల ద్వారా, నవరత్నాల ద్వారా, అలాగే ఆసరా కానీ సహారా కానీ ఇలాంటివి చేసుకుంటూ పోతే అమ్మఒడి కానీ ఇలా చూసుకుంటే ప్రతి ఒక్క పథకం జగనన్న చేసిన ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు జగనన్న సీఎం అవుతున్నారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో ఇక్కడ గెలుస్తుంది. ఒక సామాన్యునికి ఈ రోజు జగనన్న అవకాశం ఇచ్చి మీ మధ్యలో సేవ చేసుకునే అవకాశాలు అన్ని కల్పించారు. మీరందరూ నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా విజయసాయి రెడ్డి అన్న ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులుగా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక ధైర్యం వచ్చింది. ఎందుకంటే మన రాష్ట్రంలోనే ఒక నాయకుడు ఈ రోజు మన నెల్లూరు జిల్లాకి వచ్చారంటే ఏ పని ఏ అవసరం ఉన్నా ఒక నిమిషాల్లోనే మనం ఇక్కడ పనులు చేసుకునే అవకాశం మనకు ఉంది. నెల్లూరు సిటీని కానీ నెల్లూరు జిల్లాని కానీ ఒక గ్రీన్ సిటీ లాగా చేసుకుని ఒక మంచి ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తలకి భరోసా ఒకటి కలిగింది. మన విజయసాయి రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీతో విజయసాయి రెడ్డికి ఒక ఓటు, నన్ను ఒక ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.